Pawan Kalyan కూటమి నుంచి విడిపోతే వచ్చే ఎన్నికల్లో తమకు అవకాశం ఉంటుందని ఆశపడుతున్న వైసీపీకి జనసేనాని ఎప్పటికప్పుడు షాక్ ఇస్తున్నారు. pawan kalyan ఇటీవల చేస్తున్న హిందుత్వ రాజకీయం, మహారాష్ట్ర ప్రచారంలో కూడా పూర్తిగా ఆయన బీజేపీ భావజాలంతో చేసిన ప్రచారం వల్ల పవన్ దక్షిణాది మొత్తం విస్తరించడానికి ప్లాన్ చేసుకుంటున్నారని, అంతా బీజేపీ మార్గనిర్దేశనంలోనే జరుగుతోందని కొంతమంది ప్రచారం ప్రారంభించారు. వచ్చే ఎన్నికల నాటికి కూటమి నుంచి విడిపోతారని ఆశలు పెట్టుకుంటున్నారు. ఇలాంటి వారికి పవన్ తన మాటలతోనే సమాధానం ఇస్తున్నారు. ముఖ్యమంత్రిగా చంద్రబాబు పనితీరు ప్రతి ఒక్కరిని అబ్బురపరుస్తుంది, అందులో సందేహం ఉండదు. ఆయన కింది స్థాయి ప్రజల్ని ఎలా డీల్ చేస్తారో, ఉన్నత స్థాయిలో పారిశ్రామికవేత్తల్ని ఏపీకి తీసుకువచ్చేందుకు వారి స్థాయిలోనే డీల్ చేస్తారు. ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉందని అందరూ అనుకుంటారు. pawan kalyan కూడా అదే అనుకుంటున్నారు. అందుకే చంద్రబాబు తప్ప మరొకరు ఈ రాష్ట్ర సీఎం అనే భావన రాకూడదని ప్రకటనలు చేస్తున్నారు. కూటమి విచ్ఛిన్నమవుతుందని ఆశలు పెట్టుకున్న వారికి ఎప్పటికప్పుడు షాక్లు ఇస్తున్నారు. నిజానికి కూటమిలో pawan kalyan చిచ్చు పెట్టారని అనుకున్నారు. కానీ వైసీపీ నిండా ముంచటానికి వేసిన అసలైన ఎత్తుగడని అర్థమయ్యేసరికి ఇంత సులువుగా ట్రాప్లో ఎలా పడిపోయామని వైసీపీ నేతలు కూడా కింద మీద పడిపోతున్నారు. pawan kalyan తన ఆవేశంలోనూ అసలైన రాజకీయం చేస్తున్నారని, వైసీపీకి ఇది అత్యంత క్లిష్టమైన సమయమని గుర్తు చేస్తున్నారు. అదే సమయంలో కొంతమంది వైసీపీ ట్రాప్లో పడే జన సైనికులు పవన్ సీఎం అనే కామెంట్లు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి పవన్ తన వ్యాఖ్యల ద్వారా సంకేతాలు పంపారని అనుకోవచ్చు.